చెల్లెలిని అత్తవారింటికి తీసుకుని వెళ్తున్నాను కదా అని కంసుడు ఎంతో సంతోషిస్తూ ఉన్నాడు. కానీ అప్పుడే ఒక విచిత్రం జరిగింది. ఓయి కంసా, మురిసిపోకు. ఈ దేవకి కడుపున పుట్టే ఎనిమిదవ బిడ్డ వల్ల నీకు ప్రాణగండం ఉన్నది సుమా. ఆ బిడ్డ చేతిలో నీకు చావు తప్పదు అనే మాటలు వినిపించాయి. ఆ మాట విని కంసుడు అదిరిపడ్డాడు. చుట్టూ కలయచూశాడు. ఎవరూ కనిపించలేదు. అవి ఆకాశవాణి పలికిన పలుకులని గ్రహించాడు. ఎక్కడా లేని భయం, కోపం అన్నీ ఆవహించాయి. వెంటనే రథం ఆపి క్రిందకు దూకేశాడు. చెల్లెలి దేవకిని సిగపట్టుకొని రథం మీద నుండి క్రిందకు లాగాడు. మొలలో ఉన్న కత్తిని తీశాడు. ఓసీ, నీవు నాకు చెల్లివి కాదు. నా ప్రాణం తీయడానికి పుట్టిన రాక్షసివి అంటూ దేవకిని చంపబోయాడు. అప్పుడు దేవకి భర్త వసుదేవుడు వెంటనే అడ్డుపడి, బావా, ఈమె నీ చెల్లెలు. పైగా కొత్త పెళ్లి కూతురు. ఈమెను చంపడం న్యాయం కాదు. ఈ దేవకికి పుట్టే బిడ్డ బిడ్డలందరినీ ఎప్పటికప్పుడు తెచ్చి నీకు అప్పగిస్తాను. ఇక నీకు భయం ఎందుకు అని.